హాయ్ అండి, ఈరోజు నేను ఫిష్ కట్లెట్ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపిస్తున్నాను. ఫిష్, ఆనియన్, పచ్చిమిర్చి, బ్రెడ్ పౌడరు, పుట్నాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ నెయ్యి, తగినంత ఉప్పు, కారం, ఆయిల్, కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా. దీన్ని తయారు చేసే ప్రాసెస్. ఈ ముందుగానే నేను ఫిష్ తెచ్చుకుని బయట నుంచి అపోలో ఫిష్ ఇది శుభ్రంగా స్టవ్ కడిగేసుకుని స్టవ్ పైన పెట్టుకుని 3 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ముందే. తర్వాత ఇందులో ఆనియన్ వేసాను. తర్వాత మసాలా కూడా వేసేస్తున్నా. తర్వాత ధనియాల పొడి, తర్వాత ఉప్పు కారం, తర్వాత బ్రెడ్ పౌడరు, తర్వాత పుట్నాల పొడి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ నెయ్యి, కొత్తిమీర. మొత్తం అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలిపేసాను. ఇలా కలిసేటట్టు అంతా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు మనకి ఇష్టమైన షేప్లో చేసుకుని ఇలా చేసుకుని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవన్నీ మొత్తం అంతా ఇలా చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి కొంచెం కాలాక ఆయిల్ పోసుకోవాలి. వేడైపోయింది. ఇప్పుడు ఒకటి ఒకటి కట్లెట్ అన్నీ ఇందులో పెట్టుకోవాలి. అలాగా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్. ఆయిల్ కాగినాక చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచిగా చేసి పెట్టచ్చు. ఇవన్నీ ఇలా మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగినాయి. ఇప్పుడు అన్నీ ఒకటి ఒకటి తిప్పుకోవాలి. అలాగా మొత్తం మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవన్నీ తీసుకోవాలి. టిష్యూ పేపర్లు అయితే ఇలా న్యూస్ పేపర్లు అయినా సరే వేసుకోవచ్చు. ఆయిల్ అంతా పీల్చేసుకుంటుందని. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుంటా. ఫిష్ కట్లెట్ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా లక్కీ ఛానల్కి సపోర్ట్ చేయండి.